Hi everyone, welcome back to our channel Srigiri arts. మన ఛానల్లో అయితే ఇప్పటి నుంచి అయితే అరబిక్ mehandiclasses అయితే జరుగుతాయి. అందులోని భాగంగానే నేనైతే బేసిక్స్ని అయితే మీకైతే నేర్పిస్తాను. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్ అయితే చాలామంది అయితే మెహందీ క్లాసెస్ని అయితే ఫాలో అవుతున్నారు. అయితే కొత్తగా ఫాలో అయ్యే వాళ్ళ కోసం ఈజీగా అర్థమవడం కోసం అయితే నేను మళ్ళీ అయితే అరబిక్ mehandiclasses basics నుంచి అయితే చెప్పుకుంటూ అయితే వస్తున్నాను. అదేవిధంగా అసలు కోన్ పట్టుకోవడం రాని వాళ్ళు కూడా అసలు కోన్ ఎలా పట్టుకోవాలి, మన గీత ఎలా గీయాలి అనేది మాత్రం మీకైతే చూపిస్తాను. ఒకసారి మాత్రం మీరైతే అది ఎలా వేయాలనేది మాత్రం మీరైతే చూడండి. అదేవిధంగా మీరు ఈ బేసిక్ క్లాస్ విని నేర్చుకున్నారంటే మాత్రం ఈజీగా మెహందీ అయితే వేయగలుగుతారు. కంపల్సరీగా అయితే ప్రాక్టీస్ అయితే చేయండి. ఇప్పుడు మనం నార్మల్గా పెన్ ఎలా పట్టుకుంటామో అదేవిధంగా మనం పట్టుకోవాలి. కొంతమంది డిఫరెంట్ డైరెక్షన్లో అయితే పట్టుకుంటారు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను టూ డైరెక్షన్లు. కొంతమంది ఈ విధంగా పట్టుకుంటారు, కొంతమంది వేరే విధంగా అయితే పట్టుకుంటారు ఇందా చూపించిన విధంగా. ఇప్పుడు అదే విధంగా సేమ్ మనం కోన్ని కూడా అదే విధంగా అయితే పట్టుకొని మనం గీయాలి. ఈ కోన్ గీసేటప్పుడు కొంచెం కొంచెం ప్రెస్ చేస్తూ మనం ఆపాలనుకున్నప్పుడు మనం ప్రెజర్ అనేది తగ్గించాలి. ఆ విధంగా మాత్రం మనం కోన్ అయితే గీయాలి. మీరు కోన్ని ఎక్కడ ప్రెస్ చేయాలి, ఎక్కడ ప్రెజర్ తగ్గించాలి అనేది మాత్రం తెలుసుకుంటే మాత్రం మెహందీ గీయడం చాలా ఈజీగా అయితే వస్తుంది. కొంతమంది మెహందీ ఆర్టిస్ట్ ఇట్లా హ్యాండ్ కింద చేయబెట్టి గీస్తారే, మనకు అదంతా ఏం అవసరం లేదు. మనం ఈజీగా అసలు మనం ఎలా గీయగలుగుతామో, మన పెన్ ఎలా పట్టుకొని రాయగలుగుతామో ఆ విధంగా గీస్తే నార్మల్గా సరిపోతుంది. హ్యాండ్ కింద హ్యాండ్ పెట్టి గీయాల్సిన అవసరం అయితే ఏదైతే లేదు మెహందీ రావాలంటే. ఇప్పుడు ఇందులోనే బేసిక్స్ ఎలిమెంట్స్ని అయితే మీకు చూపిస్తున్నాను. థిన్ లైన్స్ ఇప్పుడు మీకు ఆల్రెడీ చెప్తున్నాను, గీత ఎలా గీయాలో వస్తే మాత్రం ఆటోమేటిక్గా మనం ఈ బేసిక్స్ అనేవి అయితే గీయగలుగుతాం. ఇప్పుడు థిన్ లైన్స్ అంటే నార్మల్గా లైన్స్ అయితే ఈ విధంగా అయితే గీయాలి. ఇప్పుడు next thick lines. Thick lines అంటే కొంచెం థిక్గా గీయడమే, మన వర్డ్లోనే ఉంది థిక్ అంటే. థిక్ లైన్స్ అంటే ఈ విధంగా మాత్రం మనం గీసుకోవాలి. ఇప్పుడు మీరు ఈ బేసిక్స్ ఎలిమెంట్స్ అయితే మనం టోటల్గా అయితే ఒక 16 అయితే చెప్పాను. ఈ 16ని మీరు నేర్చుకున్నారంటే మాత్రం ఈజీగా అయితే అరబిక్ మెహందీ గీయగలుగుతారు. కొత్తగా చూసే వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ అరబిక్ mehandiclasses విన్న తరువాత బ్రైడల్ mehandiclasses అయితే వినండి. ఎందుకంటే అరబిక్ మెహందీ అనేది చాలా ఈజీగా ఉంటుంది. అదేవిధంగా బ్రైడల్ మెహందీ అయితే కొంచెం హార్డ్గా ఉంటుంది. అందులో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ అని చాలా బ్రైడల్ ఎలిమెంట్స్ అలా చాలా అయితే ఉంటాయి. ఇప్పుడు వీడియోలో జిగ్జాగ్ లైన్స్ ఆ విధంగా గీయాలి, కర్వ్డ్ లైన్స్ అయితే ఈ విధంగా గీయాలి. డాట్స్, వీటి డాట్స్ కూడా మనమైతే అసలు డాట్స్ ఎక్కువ యూజ్ చేసేది మాత్రం మనం అరబిక్ మెహందీలోనే యూజ్ చేస్తాము. నేను ఇప్పుడు గీసే ప్రతి ఒక్కటి అంటే బేసిక్లో చెప్పే ప్రతి ఒక్కటి మొత్తం మనం ఎక్కడ యూజ్ చేస్తాము, ఎలా యూజ్ చేయాలి, నేను చెప్పిన ప్రతి ఒక్క క్లాస్కి దాంతో మనం ఎలా డిజైన్ క్రియేట్ చేయాలి అనేది ప్రాక్టీస్ క్లాస్ కూడా నేనే చెప్తాను. మీరు మాత్రం కంపల్సరీగా రెగ్యులర్గా అయితే ఫాలో అయితే అవ్వండి. మీకు ఫాలో అయితే మాత్రం మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు మాత్రం చాలా ఈజీగా అయితే నేర్చుకుంటారు. నేను మాత్రం కంపల్సరీగా అయితే మీకు అయితే చెప్తున్నాను, మీకు గ్యారంటీగా మాత్రం మెహందీ పెట్టడం అయితే వస్తుంది. రెగ్యులర్గా అయితే ఫాలో అయితే అవ్వండి.
ఈ విధంగా మాత్రం మనం ప్రాక్టీస్ చేస్తే మాత్రం ఈజీగా గీయగలుగుతారు. ఇప్పుడు నేను చేసే ప్రతి ఒక్క క్లాస్కి మాత్రం డిజైన్ క్రియేట్ చేసి అయితే మీకు చూపిస్తాను. అట్లా మనం డిజైన్ క్రియేట్ చేయడం వల్ల యూజ్ ఏంటంటే అంటే ఈజీగా మనం గీయగలుగుతామనే థాట్ అయితే మనకు వస్తుంది. ప్రాక్టీస్ కూడా మంచిగా అయితే ఉంటుంది. మీరు మాత్రం నేను చెప్పే ప్రతి ఒక్క క్లాస్ మాత్రం ప్రాక్టీస్ అయితే చేయండి. మనకు మాత్రం ప్రాక్టీస్ చేయకుండా ఏది మాత్రం అయితే రాదు. ఇప్పుడు అదేవిధంగా స్పైరల్స్, ఈ స్పైరల్స్ అనేవి మాత్రం బ్రైడల్ మెహందీలో యూజ్ చేస్తాము. అదేవిధంగా ఈ అరబిక్ మెహందీలో కూడా యూజ్ చేస్తాము. ఈ ఆర్ట్ షేప్స్ కూడా ఈ విధంగా మాత్రం మనకు కొన్ని షేప్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. సర్క్యులర్ చైన్, ఈ సర్క్యులర్ చైన్ అయితే బ్రైడల్ మెహందీలోనేమో జుమ్కీ డిజైన్స్లో యూజ్ చేస్తాము. ఈ జుమ్కీ డిజైన్ కూడా మనం అరబిక్ మెహందీలో కూడా యూజ్ చేస్తాము. అవి ఎక్కడ యూజ్ చేసేదని కూడా నేనైతే చూపిస్తాను. నేనైతే ఆల్రెడీ ఒక అరబిక్ మెహందీ డిజైన్ అయితే మన ఛానల్ అయితే పోస్ట్ అయితే చేశాను, వీడియో పోస్ట్ చేశాను, అదేవిధంగా వీడియో అప్లోడ్ చేశాను, అదేవిధంగా ఒక పోస్ట్ కూడా చేశాను. మీరు మన ఛానల్ ప్రొఫైల్ ఓపెన్ చేసి చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ హంప్స్ లేకుండా అసలు ఏ డిజైన్ అయితే ఉండదు. బ్రైడల్ మెహందీ ఉంటుంది, అదే బ్రైడల్ మెహందీలో అసలు 90% 99% అయితే ఈ హంప్స్ యూజ్ చేస్తాము. అరబిక్లో కూడా మనం అక్కడక్కడైతే యూజ్ చేస్తాము. ఎందుకంటే నేను అక్కడక్కడ యూజ్ చేసినా కూడా అసలు ఏ ఎలిమెంట్స్ యూజ్ చేస్తాము అన్నది మాత్రం మనకి తెలియాలి కాబట్టి నేను అందులో యూజ్ చేసే ప్రతి ఒక్కటి మాత్రం మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ అయితే వచ్చాను ఈ విధంగా. అదేవిధంగా స్పైరల్ ప్లస్ హంప్స్, ఇక్కడ ఆల్రెడీ పైన ఉంది కదా స్పైరల్, దానికి హంప్స్ కూడా పైన అయితే ఉన్నాయి, మినీ హంప్స్ ఉన్నాయి కదా, వాటికి హంప్స్ ఎలా వేయాలని ట్రిక్స్ తోటి అయితే నేను కొంచెం క్లియర్గా అయితే చూపించలేదు, కొంచెం జూమ్ అవుట్ చేసి అయితే చూసుకోండి. జూమ్ ఇన్ చేసి చూసుకుంటే, అదే జూమ్ అవుట్ చేసి చూసుకుంటే మాత్రం మీకు ఈజీగా అర్థమవుతుంది. ఈ విధంగా మాత్రం మీరు చూసుకోండి, జూమ్ చేసి చూస్తే మాత్రం చాలా ఈజీగా అర్థమవుతుంది ఎలా గీయాలనేది. నెక్స్ట్ స్పైరల్ ప్లస్ డాట్స్, మన స్పైరల్ ఇచ్చుకొని వాటికి డాట్స్, ఆల్రెడీ డాట్స్ ఎలా పెట్టాలో మీకైతే చూపించాను. ఆ డాట్స్ని మనం స్పైరల్కి యాడ్ చేస్తే ఎలా ఉంటుంది డిజైన్ అనేది కూడా అయితే నేనైతే చూపిస్తున్నాను వీడియోలో. రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. అదేవిధంగా మీరు రెగ్యులర్గా ఫాలో అవుతున్నారైతే మాత్రం మేము ఫాలో అవుతాం అనే వాళ్ళు మాత్రం కామెంట్ అయితే చేయండి. నేనైతే రెగ్యులర్గా మీకోసం ప్రతి ఒక్కటి అంటే ప్రతి ఒక్కటి ఎలా గీయాలని అయితే మీకైతే నేర్పిస్తాను. ఇప్పుడు కోన్ పెట్టాలంటే మనం చిన్నపిల్లలాగా చేతితో దిద్దించేదైతే కాదు, అందుకే మీరు ప్రాక్టీస్ అయితే చేయండి. నేను మాత్రం మీకు A to Z మాత్రం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాత్రం మీకు మంచిగా తెగ మొత్తం నేర్పిస్తాను. టోటల్గా ఎలా గీయాలనేది మాత్రం మీరు మాత్రం ఫాలో అయితే అవ్వండి. మీరు మాత్రం ఒక 2-3 క్లాసెస్ ఫాలో అయితే మాత్రం మీకు ఆటోమేటిక్ మీకు అర్థమవుతుంది ఫాలో అవ్వాలా లేదా, అవ్వచ్చా లేదా అనేది. అందుకే మీరు మాత్రం రెగ్యులర్గా అయితే ఫాలో అయితే అవ్వండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కామెంట్ అయితే చేయండి. మీకోసం మీరు కామెంట్ చేశారంటే నేను ఇంకా మరెన్నో వీడియోస్ మాత్రం మీకోసం అయితే చేసి చూపిస్తాను. అదేవిధంగా ట్రిక్స్ తోటి ఎలా గీయాలనేది కూడా అయితే మీకైతే చేసి అయితే చూపిస్తాను. ఈ విధంగా అయితే గీసుకోవాలి. ఈ బేసిక్స్ తోటి మనం నెక్స్ట్ డిజైన్స్ ఎలా గీయాలనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. Thank you for watching. మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి.